ఓం అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాశం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలితాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానకై సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యా దేహు మహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీ సతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశాద వజ్ర అరుధ్వజ విరాజై కాంధే మూంజ జనేవు చాజై శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియా సూక్ష్మ రూపధరి సియదికావ వికట రూపధరి లంక జలావ భీమ రూపధరి అసుర సంహారి రామచంద్ర కే కాజ సవారి లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హర శివుర లాయే రఘుపతి కీహ్ని బహుత బడాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి. సహసవదన తుమ్హరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే తుమ ఉపకార సుగ్రీవ హి కీన్హ రామ మిలాయా రజపద దీన్హ తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగజాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. ప్రభు ముద్రికా మేలిముఖమాహి జలధి లాంగి గై అచర జనాహి దుర్గమ కాజ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే రామ దులారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైఠారే సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కో డరన. ఆపన తేజ సంహారో ఆపై తీనో లోకాంకత కాంపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై నాసై రోగ హరై సబ పీర నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన గుసావ్.
కృపా కరో గురుదేవ కి నాయి, యహ శతవార పాఠ కర జోయి, చూటహి బంధి మహాసుఖ హోయి. జోయ పడై హనుమాన చాలీసా, होय सिद्धि साकी गौरी सा। तुलसीदास सदा हरि चेरा, की जय नाद हृदय महडेरा। पवन तनय संकट हरन मंगल मूर्ति रूपा, राम लखन सीता सहित हृदय बसहु सुर भूपा। జై పవనపుత్ర హనుమాన్ కీ జై, ఆంజనేయ స్వామికి జై. ఈ హనుమాన్ చాలీసా నేను నా చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నదేను. నా చిన్నప్పుడంటే నాకు ఎనిమిదో ఏళ్ళు నేను భగవద్గీత నేర్చుకున్న చోట గునుపూడి సోమేశ్వర స్వామి గుడిలోనే ఇది కూడాను. అసలు నాకు ఏదైనా చిన్నప్పుడు తెలిసింది అంటే భగవద్గీత, హనుమాన్ చాలీసా, దైవ ప్రార్థన, ఏవో రెండు మూడు భజన భజన పాటలు. అది మా గురువు గారు నడిపిన భగవద్గీత సమాజంలో నాకు అవి మొట్టమొదటిగా నా జీవితంలో పరిచయమైనవి. అంతకుముందు ఎవరు ఏమి నేర్పించారో ఏమో నాకు తెలీదు, ఎందుకంటే మా అమ్మ లేదు అసలు. మరి మా అక్క, మా అమ్మమ్మ, మా నాన్నమ్మ ఏం పెంచారో ఏం నేర్పించారో తెలీదు. ఆ గుళ్ళో హనుమాన్ చాలీసా అవన్నీ మొత్తం బాగా నాకు నాటుకుపోయినాయి అన్నమాట. ఆంజనేయ స్వామికి జై. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ రక్ష సదాత్మరక్ష సర్వులకు రక్ష సర్వ జగద్రక్ష శ్రీరామ రక్ష. పవమాన సుతుడు పట్టు పాదార విందములకు నీ నామారూపములకు నిత్య జయ మంగళం. పవనపుత్ర హనుమాన్ కి జై. ఆంజనేయ స్వామి అంటే చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే కొంచెం భయపడ్డా, జ్వరం వచ్చినా కూడాను ఆంజనేయ స్వామిని తలుచుకో అని చెప్పేవారు అనమాట. మాకు చెప్పటం జరిగింది, నేను మా పిల్లలకి చెప్పటం, తర్వాత మా మనవలకు కూడా ఇప్పుడు చెప్పి పెంచాను బాగా. మా మనవరాలకి మా మనవడికి అయితే చిన్నప్పుడే చాలా వరకు హనుమాన్ చాలీసా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు రోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు ఇది ఈ శ్రీరామ లక్ష్మణ జానకి అని పాడతాను నేను, వాళ్ళకి వచ్చేసింది. ఎక్కడ ఇదంతా నేను చెప్పేది అమెరికాలోను మా మనవలు. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇప్పుడు నేను ప్రస్తుతం నేను మాట్లాడేది P P Reddy retirement home cum rehabilitation centre, Balapur, Mallapur Mallapur అసలు మల్లాపూర్ గ్రామం అంట, నియర్ బాలాపూర్, హైదరాబాద్. ఇప్పుడు మా హోమ్లో ఉండి నేను మాట్లాడుతున్నాను, ఇవన్నీ చూస్తున్నాను, ఇవన్నీ ఇట్లాగా గుర్తు తెచ్చుకుని ఎక్కడికక్కడ అన్నీ రికార్డ్ చేసుకుని నేను నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. పిల్లలందరికీ కూడాను నేర్పించండి అమ్మా, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మొదలు పెట్టండి. లిప్స్ మూమెంట్ తోటే వచ్చేస్తాయమ్మా అన్నీ నీ పిల్లలకి. మా మనవరాలు అలాగే నేర్చుకుంది. ఇప్పుడు మా మనవరాలకి పన్నెండేళ్ళు. తను ఏకంగా సంగీతం నేర్చుకోవటమే కాకుండా చిన్నప్పుడు నా దగ్గర నేర్చుకున్నవి, ఆ తర్వాత సంగీతం నేర్చుకోవటం, ఇప్పుడు తను సంగీతం టీచర్కి అసిస్టెంట్గా కూడా పనిచేసేస్తుంది. చెప్పలేము ఎవరిలో ఎంత టాలెంట్ ఉంటుందో ఏమోను. చిన్నప్పుడు తన మూడేళ్ళ నుంచి నేను మేము అక్కడే ఉండటం జరిగింది. నాకు పైకి పాడుకోవటం అలవాటు, అలాగే కేవలం విని నేర్చేసుకుంది. తనకు అసలు ఏమీ తెలీదు, ఒక లాంగ్వేజ్ అని తెలీదు, చూడటం లేదు, ఏదీ లేదు, ఇంగ్లీష్ తప్ప ఏమీ తెలియదు కదా అక్కడ పిల్లలకి. అందుకని పిల్లలందరూనూ అమ్మలకి అమ్మలు లేకుంటే నాలాంటి నానమ్మలు అమ్మమ్మలు ఉంటే కనుక వచ్చిన వాళ్ళు పైకి చదువుకోండి, వాళ్ళు వింటారు, కొంచెం ఎంకరేజ్ చేయాలి. ఇదిగో నేను చదువుతున్నాను కూడా చదవమ్మా అంటే వచ్చేస్తాయన్నమాట. నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్పేది అది. ఓకేనమ్మా, thank you so much for watching all of my videos. Thank you to all of my viewers.